నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకే తెలియని మీ రహస్య శత్రువులు ఉన్నారు, అది ముందు మీరు తెలుసుకోండి. వాళ్ళు మీకు శారీరకంగా మానసికంగా హాని చెయ్యడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి మీరు ముందుగానే జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. మీ బంధువులలోనే మీకు వెన్నుపోటు పొడిసేవారు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి మీరు సొంత విషయాలను ఎవ్వరికీ చెప్పకండి. భార్యకు సంబంధించిన లోటుపాట్లు మాత్రం మీ ఫ్రెండ్స్తో చెప్పకండి. దాన్ని వాళ్ళు అవకాశంగా తీసుకొని మిమ్మల్ని నిలువునా ముంచేసే అవకాశాలుంటాయి. ఆర్థికంగా ఎదగాలనే మీ ఆశయం రాను రాను ఫలిస్తుంది. రాను రాను ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం గోచరిస్తుంది. మీకు చిరకాలంగా ఉన్న కోరికలు నెరవేరడానికి కష్టపడి ఇష్టంగా పనిచేయవలసి ఉంటుంది. మీ చిరకాల కోరిక నెరవేరబోతుంది. దాంతో సంతోషంగా ఆనందంగా కుటుంబం అంతా గడుపుతారు. సోదరులు సోదరీమణుల పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. ఈ రాశి వారికి వస్తు వాహన వస్త్రలాభాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. దురాశతో మీ మనసులోకి తప్పుడు ఆలోచనలు రానివ్వకండి. అనవసరమైన చిక్కుల్లో చిక్కుకుపోతారు. స్త్రీలకు కుటుంబ భారం, ఇంట్లో ఉన్న కొన్ని సమస్యల వల్ల మానసిక ప్రశాంతత లోపిస్తుంది. మనసుకి శరీరానికి రెస్ట్ లేకపోవడం వల్ల ఒళ్ళు నొప్పులు, తలనొప్పి లాంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా బాధ పెడతాయి. మనసుని ప్రశాంతంగా ఉంచుకొని కొంచెం రెస్ట్ తీసుకోవడం వల్ల కొంత ఉపశమనం కలుగుతుంది. మీ అభివృద్ధికి సంబంధించిన ప్లాన్లు, సీక్రెట్స్ కూడా ఎవ్వరితోనూ చెప్పకండి. ఈరోజు మీ ప్రేమ జీవితం కోసం తెలుపు రంగు కర్చిప్ని మీ జేబులో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల మీ ప్రేమ జీవితం మెరుగవుతుంది. రోజు పరిహారంలో సంకట గణపతి స్తోత్రాన్ని పారాయణం చేసి గణపతిని పూజించడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు కలగడమే కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశివారి అదృష్ట సంఖ్య 7. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.